C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
ఒక ఫుడ్ డెలివరీ బాయ్పై ఇద్దరు వ్యక్తులు ఎంత విచక్షణారహితంగా దాడి చేస్తున్నారంటే ఈ దృశ్యాలు చూస్తేనే వీళ్ళు నిజంగా మనుషులేనా, అసలు ఎందుకు మనుషుల్లో అంత ఓపిక లేకుండా పోతుంది అనిపిస్తోంది. తప్పు జరిగుండొచ్చుగాక దాన్ని ప్రశ్నించొచ్చు, సమాధానాన్ని విని దాని తర్వాత ఎక్స్క్యూజ్ చేయొచ్చు. కానీ వినే ఓపిక కొంతమందిలో అసలు ఉండటం లేదు. వాళ్ళల్లో కట్టలు తెంచుకుంటున్నటువంటి కోపాన్ని ఎలాగైనా ప్రదర్శించాలని దాడులకు కూడా తెగబడుతున్నారు, విచక్షణ కోల్పోతున్నారు. కనీసం విజ్ఞానం కూడా జ్ఞానం కూడా లేకుండా కొంతమంది ప్రవర్తిస్తున్న తీరు చాలా బాధాకరమైన విషయం. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఈ వీడియో బెంగళూరులోని శోభా థియేటర్ సమీపంలో ఇద్దరు వ్యక్తులు జొమాటోలో ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నారు. అయితే టైంకి కాకుండా కాస్త లేట్ అయిందని చెప్పేసి ఆ ఫుడ్ డెలివరీ బాయ్ ఎవరైతే ఉన్నారో అతని పైన తీవ్రంగా దాడి చేశారు. విచక్షణ రహితంగా దాడి చేస్తున్నటువంటి దృశ్యాలు అక్కడ ఉన్నటువంటి సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. దీంతో వాళ్ళు కొడుతూ కొడుతూ ఉన్నా, లేదు సార్, సారీ సార్, ఎందుకంటే ఇక్కడ బాగా వర్షం పడుతుంది సార్, ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను, అందుకే లేట్ అయింది, కావాలని నేనేం లేటుగా రాలేదండి, మాకు ఆర్డర్ ఎంత బేగా మేము కస్టమర్కి అందిస్తే మా రెప్యుటేషన్ కూడా బాగుంటుంది సార్, నేను కావాలని లేటుగా రాలేదు సార్ అంటూ ఆ అబ్బాయి చెప్తున్నప్పటికీ కూడా ఆ మాటలు పట్టించుకోకుండా ఇద్దరు వ్యక్తులు ఒకటే కాన్సెప్ట్ పెట్టుకున్నారు. ఆకలేస్తుందో మరి మితిమీరిన ఆకల్లో ఉన్నారో కోపంలో ఉన్నారో తెలియదు, కానీ నువ్వెందుకు లేటుగా వచ్చావు అంటూ ఇద్దరూ కూడా విచక్షణ రహితంగా తలపై కొడుతూ చాలా తీవ్రంగా గాయపరుస్తున్నటువంటి పరిస్థితి. కాసేపు ఆ విషయాన్ని గమనించినటువంటి స్థానికులు చూస్తూ ఊరుకున్న తర్వాత మాత్రం ఊరుకోలేదు, వెళ్ళి వారించారు. ఎందుకు ఈ దాడి ఆపండి, పోలీసులకి ఏదైనా ఉంటే కనుక కంప్లైంట్ ఇవ్వండి అన్నారు. సో ఈ ఘటన పైన పోలీసులు కూడా ఇటు జొమాటో బాయ్తో పాటు ఆ ఇద్దరు వ్యక్తులు దాడికి చేసిన వాళ్ళు కూడా పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించడం జరిగింది. ఒక విషయం, మనం విశాఖలో కూడా ఇలానే ఒక ఫుడ్ డెలివరీ బాయ్ పై జరిగిన దాడి ఎంత దుమారం రేపిందో మీకు తెలుసు. మొత్తం food delivery boys, Zomato app కావచ్చు, మిగతా యాప్స్లో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఒకే యూనిటీగా ఉండి మేమంతా పని లేక ఈ పనులు చేయటం లేదు, మాకు కూడా కొన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఉద్యోగాలు రాక టైం ఫ్యామిలీ పరిస్థితుల దృష్ట్యా మేము ఆర్డర్స్ పెడితే ఫుడ్ అందించే ఈ జొమాటో బాయ్స్గా, ఫుడ్ డెలివరీ బాయ్స్గా వర్క్ చేస్తున్నాం, మాకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, మమ్మల్ని కూడా మీరు గౌరవించండి, మేము ఎలా అయితే మీకు మీరు పెట్టినటువంటి ఆర్డర్ పర్టికులర్ రెస్టారెంట్ నుండా హోటల్ నుంచో మీకు ఎలా అయితే గౌరవంగా తెచ్చి ఇస్తున్నామో అక్కడి నుంచి మేము పెద్దగా ఏమి ఎక్స్పెక్ట్ చేయటం లేదు, మాకు కూడా ఒరే గిరే అని పిలవకుండా ఓకే మా, లేకపోతే ఓకే అండి అని, లేకపోతే అట్లీస్ట్ నార్మల్గానైనా మమ్మల్ని ట్రీట్ ట్రీట్ చేస్తే మేము హ్యాపీ అవుతాం. అంతేగాని మేమేదో పనికిరాని వాళ్ళలాగా, మేమేదో వాళ్ళ ఇళ్ళకి కాపలా కాసే వాళ్ళగా ట్రీట్ చేస్తూ మమ్మల్ని అవహేళన చేస్తూ కొన్ని చోట్ల బట్టలు ఇప్పేసి కూడా దాడులు చేస్తున్నటువంటి ఘటనలు నడి రోడ్డుపై నిల్చోబెడుతున్నారు. మేము అంత తప్పేం చేసాం, మాకు కుటుంబాలు ఉన్నాయి, మాకు అమ్మా నాన్నలు ఉన్నారు, మా మీద ఇలా దాడులు జరిగితే వాళ్ళు ఏమైపోతారు, ఒక్క ఒక్క క్షణం ఆలోచించండి అంటూ ఆ రోజు వాళ్ళు ఆ విశాఖలో జరిగినటువంటి ఆ డెలివరీ బాయ్పై జరిగిన దాడి ఘటనలో ఎన్నో విషయాలు వాళ్ళ వెతలు చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో కూడా మనం చూస్తుంటే ఒక zomato delivery boy పైన ఇద్దరు వ్యక్తులు అంత దారుణంగా కొడుతూ కొడుతూ ఎంత కసిగా కొడుతున్నారంటే ఇంకా కనీసం సరే ఏదో ఒక చెయ్యి చేసుకున్నారు ఇంకా అయిపోయింది అనేది కూడా కాకుండా అసలు చెయ్యి చేసుకోవడమే తప్పు. ఒకవేళ మీకు ఏదైనా కోపం తెప్పించే పని అతను చేసుంటే మీరు వెళ్ళి పోలీసుని అప్రోచ్ అవ్వండి, లేకపోతే కంప్లైంట్ ఇవ్వండి అదే యాప్లో, లేకపోతే ఓనర్కు కంప్లైంట్ ఇచ్చి యాక్షన్ తీసుకోమనండి. అంతేగాని మీ చేతిలో ఏముంది రైట్స్ అసలు ఇంకొకరిని అలా గాయపరచడం, కొట్టడం, అది కూడా నడి రోడ్డుపై అందరూ చూస్తుండగా వాళ్ళేదో పెద్ద నేరం పెద్ద తప్పు చేసినట్టుగా వాళ్ళని అలా నించోబెట్టి అవమానపరుస్తూ గాయపరచటం, కొట్టడం అనేది కరెక్ట్ కానే కాదు. ఈ వీడియోపై కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో నెటిజన్ల నుంచి తీవ్ర విమర్శలు ఎదురవుతున్నాయి. నిజానికి ఇలా ఒక ఓపిక, పేషెన్సీ కూడా లేకుండా విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తున్న వారిని అంత ఈజీగా తీసుకోకూడదు. వీళ్ళకి కూడా అలాంటి ట్రీట్మెంటే పోలీసులు ఇవ్వాలని కూడా కొంతమంది అయితే డిమాండ్ చేస్తూ ఉన్న పరిస్థితి కూడా కనపడుతోంది. ఒక మనిషిని మరొక మనిషి గాయపరచడం అనేది చాలా బాధాకరమైన విషయం. అలాంటిది నడి రోడ్లపై నించోబెట్టి దాడులు చేస్తున్నారంటే వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కావటం లేదు. అక్కడ అబ్బాయి డెలివరీ బాయ్గా చేసినా అంతో కొంత చదువుకొని ఉండుంటాడు, ఆ అబ్బాయి కూడా ఆత్మగౌరవం ఉంటుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ కోసమే వేరే చోట అడుక్కోలేకనే ఏ పనైనా చేయాలి, తప్పుదోవ పట్టకే ఏదైనా పని చేసుకొని బతకాలని ఒక మంచి ఆలోచనతో వివిధ రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు పొజిషన్ పక్కన పెడితే ప్రతి ఒక్కరికి ఒక కీలకమైన ఇంపార్టెన్స్ ఉంటుంది. అది హయ్యర్ అఫీషియల్స్గా పనిచేసే వాళ్ళకనే కాదు, కింద స్థాయి ప్యూన్ నుంచి అధికారుల వరకు ప్రతి ఒక్కరి రోల్ కూడా చాలా కీలకమే. వీళ్ళు లేకపోతే వాళ్ళు ఉండరు, వాళ్ళు లేకపోతే వీళ్ళు ఉండరు. ఇది మనం గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుంటే గనుక ఒకరినొకరు గౌరవించుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. ఇదే కాదు, చాలా చోట్ల కొన్ని రంగాల్లో పనిచేసిన కొంతమంది వ్యక్తులు అణచివేతకు గురవుతూ ఉండటం, లేకపోతే వాళ్ళు చిన్న చూపుకు గురవుతూ ఉండటం, వాళ్ళని చూస్తేనే అసహించుకోవటం, పని లేక ఇలాంటి పనులు చేసుకుంటున్నారు అన్నట్టుగా వాళ్ళని ఏదో చాలా అవమానపరుస్తూ ట్రీట్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్తో గౌరవంగా బ్రతకడానికి చేస్తున్నటువంటి పనుల్లో ఉన్న వారిని ప్రతి ఒక్కరిని మనం గౌరవించాల్సిందే. ఈ వీడియో పైన మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. కొన్ని చోట్ల మనం చూస్తుంటాం జొమాటో బాయ్స్, స్విగ్గీ బాయ్స్ కూడా కొన్ని తప్పులు, అంటే వాళ్ళకి ఏదో డెలివరీస్ వస్తే అవి వాళ్ళు టేస్ట్ చేసి ఓనర్స్కి ఇవ్వటం, ఎవరైతే ఆర్డర్ పెట్టుకున్నారో వాళ్ళకి ఇవ్వటం, ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. తప్పు అటు ఉంటుంది, ఇటు ఉంటుంది. కానీ ఏదైనా దానికి మాత్రం ఒక వే ఉంటుంది. అప్రోచింగ్ వే అనేది మనం పోలీసుని అప్రోచ్ అవ్వటమో లేకపోతే ఆ యాప్స్ వాళ్ళకి మనం కంప్లైంట్ ఇవ్వడమో చేయాలి. కానీ నేరుగా దాడులకు తెగబడితే మాత్రం ఇది ఏ ఏ రకమైన పరిష్కారం కానే కాదు. వాళ్ళ కోపాలు కట్టలు తెంచుకొని విచక్షణ కోల్పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నారు అని చెప్పడానికి ఈ దాడులు ఒక నిదర్శనంగా నిలుస్తాయని చెప్తున్నాం. సో ఈ ఘటనపై మీరేమంటారు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.